Bapatla engineering college Bapatla అరవై సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర గల బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాశాల ఏఐసిటిఈ న్యూఢిల్లీ వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లాలో కర్లపాలెం పోలీస్ స్టేషన్ ఉత్తమ పోలీస్ స్టేషన్ గా ఎంపికైన సందర్భంగా Indian Red Cross Society Karlapalem chairman Inukollu Police Rao స్థానిక ఎస్ఐ రవీందర్ ని అభినందించారు. స్థానిక పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిన కార్యక్రమంలో Karlapalem Indian Red Cross Society branch వారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ రావు మాట్లాడుతూ శాంతియుతమైన సమాజం, ఆరోగ్యవంతమైన సమాజానికి రెడ్ క్రాస్ కృషి చేస్తుంది. అందులో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్ శాంతియుతంగా సమస్యలను పరిష్కరించడంలోనూ, దోపిడీ సొమ్ము రికవరీలోనూ కర్లపాలెం పోలీస్ స్టేషన్ ఆదర్శంగా నిలిచిందన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ రవీంద్రని రెడ్ క్రాస్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం రెడ్ క్రాస్ ప్రతినిధులు ఎం పరమానందయ్య కుమార్, పి ధనంజయరావు, బి రాజేష్, శాంతిబాబు తదితరులు పాల్గొన్నారు.
మా సంస్థ రెడ్ క్రాస్ తరఫు నుంచి చెప్తున్నాం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పోలీస్ స్టేషను మరి ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపికైన సందర్భంగా Indian Red Cross Society Karlapalem branch నుంచి మరి ఎస్ఐ గారిని, స్టేషన్ సిబ్బందిని ఈరోజు రెడ్ క్రాస్ తరపు నుంచి అభినందన తెలిపాము. శాంతియుతమైన సమాజం కొరకు మరియు ఆరోగ్యవంతమైన సమాజం కొరకు రెడ్ క్రాస్ పనిచేస్తుంది. అందులో భాగంగానే మన మండలం కర్లపాలెం మండలంలో శాంతియుతంగా కేసులు పరిష్కరించడంలోనూ గత ఆరు నెలల నుంచి లేక దోపిడీ సొమ్ము రికవరీ చేయటంలోనూ మన స్టేషన్ వారు చక్కగా ఎస్ఐ గారు నేతృత్వంలో చక్కగా పనిచేశారు. మరి ఆ సిబ్బంది అందరూ కూడా మన మండలం తరపు నుంచి, ఇండియన్ రెడ్ క్రాస్ తరపు నుంచి ఆ శుభాశీస్సులు మరియు శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా అందరూ కలిసి శాంతియుతమైన మరి ఆ వాతావరణాన్ని నెలకొల్పడానికి కృషి చేయాలని మరి మండల ప్రజలకు ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున తెలియపరుచుకుంటున్నాం. Thank you.
నూతనంగా మంజూరైన పెన్షన్లు జిల్లా వ్యాప్తంగా వంద శాతం పంపిణీ చేస్తున్నట్లు జిల్లా పంచాయత్ రాజ్ అధికారి కెఎల్ ప్రభాకర్రావు తెలిపారు. కర్లపాలెం మండలం ఎట్రవారిపాలెం గ్రామంలో కొత్తగా మంజూరైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభాకర్రావు మాట్లాడుతూ కర్లపాలెం మండలంలో నూట ముప్పై ఆరు పెన్షన్లు మంజూరయ్యాయని నూరు శాతం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అయినంపూడి శ్రీనివాసరావు, గ్రామ sarpanch Chirala Venkatalakshmi, unit incharge Srinivas Reddy, secretary Muralikrishnareddy, ward మెంబర్లు నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఉమ్? ఓకే, ఎవరు ఇస్తున్నారు? నేను కాదు, పైన ఎవరు ఇచ్చింది? ఆ,
పడుతుందా?
ఈ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత అప్లై చేసుకున్నారు.
అందుక్రితం వాళ్ళ హస్బెండ్కి వచ్చింది సార్.
అంటే అంతకుముందు వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి వస్తూ ఉండే సార్.
వాళ్ళ ఆయన కొత్త నాగేశ్వరరావు గారు.
ఆయన చనిపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చి మేడం గారికి శాంక్షన్ టూ మంత్స్ బ్యాక్ అయింది సార్.
ఆయన చనిపోయిన తర్వాత ఇంకా
అమౌంట్
ఏ విధంగా అయితే ఉద్యోగస్తుల జీతం లాగా ఒకటో తారీఖున అందరూ కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల నుంచి ఈ కొత్త పెన్షన్స్ కూడా మంజూరు కాబడినాయి. ఇందులో ఈ మండలానికి సంబంధించి నూట ముప్పై ఆరు పెన్షన్స్ కూడా కొత్తగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అదేవిధంగా జిల్లా అంత జిల్లా అంతటా అదేవిధంగా ఈ మండలంలో కూడా తొమ్మిది గంటల లోపల మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా పెన్షన్స్ ఎటువంటి అవకతవకలు లేకుండా పంపిణీ చేయడం జరుగుతుంది. దీంతో గమనించాల్సింది ఏంటంటే ఎవరు కూడా పెన్షన్ సంబంధించి ఐవీఆర్ఎస్ రిపోర్ట్లో కూడా కొంతమంది డబ్బులు తీసుకుంటున్నట్టుగా అక్కడక్కడ కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. అటువంటి పెన్షనర్స్ కూడా ఎవరికి డబ్బులు చేయాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా డబ్బులు కలెక్ట్ చేయరు. కాబట్టి మీకు ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ఉద్దేశంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ మనకి ఇస్తున్నారు. కాబట్టి దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకొని ఎక్కడా అవకతవకలు లేకుండా ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి వాళ్ళ ఆర్థిక స్థితిని మనకు నెరవేర్చుకునే దానికి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి దీంట్లో ఎటువంటి అవినీతి అవకతవకలు లేకుండా పెన్షన్ కూడా సక్రమంగా చేయడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా పెన్షన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ పెన్షన్ పంపిణీలో ఈరోజు.
బాపట్ల జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల ముఠాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. పర్యాటక ప్రాంతాలు, దేవస్థానాల పేరుతో నకిలీ వెబ్సైట్లు సృష్టించి ప్రజలను మోసం చేస్తున్న నేరంలో రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేశామని తెలిపారు. ఈ సైబర్ నేరగాళ్లపై దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో నూట ఇరవై ఏడు ఫిర్యాదులు అందాయని తెలిపారు. వీరి నుండి లూటీ చేసిన యాభై లక్షల రూపాయల సొత్తును స్వాధీనం చేసుకుని న్యాయస్థానంలో హాజరు పెడతామని చెప్పారు.
రెండు సైట్లు పెట్టాడు సార్.
ఇది
ఇది శ్రీనివాస తిరుపతి సార్, టీటీడీ.
దాని ఇంటర్ఫేస్ కూడా ఆ వెబ్సైట్ కూడా సేమ్ ఉంది.
అవును, లేదు sir, separate sir, T T D separate వచ్చారు. ఇది వచ్చేసరికి ఇది R I Srikanth, Subbaraju head constable Bapatla rural, Ramesh garu Bapatla rural police station, Nagaraju Bujjiraju Bapatla rural police station.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ మన బాపట్ల జిల్లా సైబర్ టీమ్ ప్లస్ మన డిఎస్పి బాపట్ల ఆధ్వర్యంలో Bapatla rural police station S H O గారు ప్లస్ వాళ్ళది ఒక జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో గత సంవత్సరం ఒక సైబర్ క్రైమ్ మన దగ్గర వచ్చింది. హరిత రిసార్ట్ మేనేజర్ గారు ఒక కంప్లైంట్ ఇచ్చారు దట్ ఒక ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఫేక్ బుకింగ్ ఇస్తున్నారు, జనాలు ఇక్కడ పబ్లిక్ వచ్చిన తర్వాత అది బుకింగ్ లేదు ఇక్కడ తెలుస్తుంది అండ్ చాలా మంది ఇలా మోసపోతున్నారు. సో ఆ దర్యాప్తు గత నెల నుండి గత సంవత్సరం నుండి స్టార్ట్ చేశాము. దాంట్లో మాకు ఈ టూరిజం డిపార్ట్మెంట్ రిలేటెడ్ లెటర్స్ కూడా వచ్చేసాయి. సో ఇప్పుడు ఈ కేసులో ఇద్దరు ముద్దాయిల్ని రాజస్థాన్ నుండి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ట్రాన్సిట్ రిమాండ్ అక్కడ నుండి తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ పోలీస్ కస్టడీలో తీసుకొని ఇంకా దర్యాప్తు చేస్తున్నాము. వాళ్ళ పేరు Paramjeet son of Kulwant Singh, age twenty, Bittu age twenty one. వాళ్ళు డి డిస్ట్రిక్ట్ రాజస్థాన్ నుండి ఉన్నారు. ఇప్పుడు ఈ కేసులో చూస్తే వాళ్ళు జస్ట్ ఈ హరిత రిసార్ట్స్ కాకుండా మన దగ్గర తిరుపతి టెంపుల్ ప్లస్ దర్శనంకి కూడా, అక్కడ అకామిడేషన్కి కూడా, శ్రీశైలంది కూడా, ఇలాంటి టోటల్ కంట్రీ వైడ్ ఒక వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. సో ఈ రోజు ఈ కేసు డిటెక్ట్ చేసిన మన టీంకి కాంగ్రాచులేషన్స్. ప్లస్ మీ ద్వారా మీడియా ద్వారా పబ్లిక్కి కూడా ఒక రిక్వెస్ట్. ఇప్పుడు చాలా వెబ్సైట్స్ వచ్చేసాయి, ఫేక్ వెబ్సైట్స్ వచ్చేసాయి. Official links, whether you are booking through a phone number or not, Google చేసుకొని లేకపోతే మా వాళ్ళకి వాట్సాప్ చేసుకొని మీరు కన్ఫర్మ్ చేయవచ్చు. మీరు ఏ రూమ్ దర్శనాన్ని బుకింగ్ చేస్తున్నారా, అది అఫీషియల్గా ఉందా లేదా, ఆ వెబ్సైట్ జెన్యున్ ఉంది లేదే అది చూడాలి. సో మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ వరకు అలాంటి ఫేక్ వెబ్సైట్స్ బ్లాక్ చేశాము. అక్కడ కూడా మేము వెళ్ళినప్పుడు ఆ జిల్లాలో కూడా అది ఒక ఏరియా సైబర్ క్రైమ్ హాట్స్పాట్గా ఉంది. ఆ ఆపరేషన్ కూడా మన వాళ్ళకి చాలా టఫ్గా అక్కడ జరిగింది. ఆ ఏరియాలో చూస్తే ఇలాంటి చాలా రకరకాల ఎమో అఫెండర్స్ ఇంకా కూడా.
సాగునీటి రంగంలో సరికొత్త చరిత్రకు వెల్లటూరు ఆక్విడెక్ట్ నాంది పలికిందని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపు శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామంలో కృష్ణా పశ్చిమ డెల్టా పరిధిలోని వెల్లటూరు ఛానల్ వద్ద తొలుత రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపు శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు కలిసి కృష్ణానది నీటి ప్రవాహానికి శాస్త్రోక్త రీతిలో పూజలు జరిపి కృష్ణమ్మకు పట్టుచీర సమర్పించారు. ఛానల్ వద్ద గల ఐదు లాకులను తిప్పి భట్టిప్రోలు మెయిన్ డ్రైన్ కు నీటిని విడుదల చేశారు. అనంతరం భట్టిప్రోలు మెయిన్ డ్రైన్ పై పది పాయింట్ ఏడు ఐదు కోట్లతో నిర్మించిన నూతన ఆక్విడెక్ట్ ను రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు అధికారులు కలిసి ప్రారంభించారు.
బ్రహ్మాండం. నీళ్ళు దాంట్లో వదిలేసేసి యా పోసేయండి. యా ఫలనీర్యా మీరంట అటు వెళ్తే మీరు పడతారు చక్కగా, అటు నుంచి ఇటు ఇటు తిరగమండి. Okay sir. ధ్రువంతే రాజా వరుణో ధ్రువ.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర బృహస్పతి
కనబడుతుంది. ఎంత పడుతుంది?
వస్త్రం
Okay sir, thank you sir.
గృహీతామగ్నివర్ణాం తపసా జ్వలంతీం.
ఈరోజు నాయకత్వం గట్టిగా ఉంటే, అలాగే అధికారిని అధికారులందరూ కూడా శ్రద్ధగా పనిచేస్తే పేద ప్రజలకు ఎలా మేలు జరుగుతుందో నిదర్శనం ఈ యొక్క వెల్లటూరు ఛానల్ మీద ఉన్నటువంటి ఈ యొక్క అండర్ టన్నల్, అలాగే సర్ప్లస్ ఛానల్. ఇది గత సంవత్సరం నవంబర్ నెలలో ఉన్నటువంటి కొలాప్స్ అయిన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే గత పరిపాలకులు ఎక్కడ కూడా మెయింటెనెన్స్ చేయకుండా, ఈ రాష్ట్రంలో రైతు గురించి ఎక్కడ ఆలోచన చేయకుండా వీడు కూడా తీసేటటువంటి పరిస్థితి మనం గతంలో చూడలేదు. కానీ ఎప్పుడు రైతు సుభిక్షంగా ఉండాలి, ప్రాంత సుభిక్షంగా ఉండాలని ప్రాంతంలో ప్రతి ఒక్క ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. గతంలో కూడా మీరు చూశారు నదుల అంద అనుసంధానం గురించి ఎంత చర్యలు తీసుకున్నారో. ఈ రోజు కూడా దానిపైన ఎప్పుడు నిత్యం కృషి చేస్తూ రాబోయే తరాలకి రైతులకు ముఖ్యంగా ఎలాంటి ఇబ్బంది జరగకూడదని చెప్పే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం.
మొదలుపెట్టి మూడు నెలలు తిరగకుండానే రైతాంగానికి అందుబాటులోకి ఛానల్ తీసుకువచ్చినందుకు ముఖ్యంగా సహకరించినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు, ఫైనాన్స్ ఈ అప్రూవల్ ఇచ్చినటువంటి పయ్యావుల కేశవ్ గారు.
రామానాయుడు రామానాయుడు.
ఎందుకంటే పది కోట్ల నిధులు అప్పటికప్పుడు శాంక్షన్ చేయటువంటి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించినటువంటి పరిస్థితుల్లో ఏదైనా అత్యవసర పని వస్తే కూడా కోటి రూపాయల నిధులు కేటాయించాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అటువంటిది ఇక్కడ రైతాంగానికి సంబంధించి కష్టాలు వచ్చినాయి. ఈరోజు ఈ అక్విడక్ట్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయకపోతే దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వేల ఎకరాలు, రేపల్లి నియోజకవర్గంలో ఇరవై వేల ఎకరాలు, వేమూరు నియోజకవర్గానికి సంబంధించి పదకొండు వేల ఎకరాలు ఈ ఆయకట్టు ఉంది. ఈ ఛానల్ కింద రైతాంగం అంతా కూడా అనేక ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. ఈ ఇరిగేషన్
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని వేమూరు మండలంలో వేమూరు గ్రామం, కోడిపర్రు గ్రామం మరియు భట్టిప్రోలు మండలంలో భట్టిప్రోలు గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం మరియు కొత్తగా మంజూరైన వితంతు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు నక్కా ఆనందబాబు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేమూరు భట్టిప్రోలు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు తూనిగుంట్ల సాయిబాబా, శేషబాబు, నాని, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైకల్యాన్ని బట్టి ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పూర్తిగా మంచాలకే పరిమితమైనటువంటి పేషెంట్లు పదిహేను వేలు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ పేషెంట్లు అయితే పదివేలు, ఇతర వైకల్యం ఉంటే ఆరు వేలు. భారతదేశంలోనే ముప్పై ఐదు వేల కోట్లు పెన్షన్లకే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా లేదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతుందని చెప్పడానికి నేను చాలా సంతోషపడతాను. మూడు వేలు నాలుగు వేలు చేస్తాను అధికారంలోకి వస్తే అన్నాడు. చెప్పిన మాత్రం ఏ విధంగా చెప్పారంటే, ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరిగినాయి, మార్చి ఫిబ్రవరిలో హామీ ఇచ్చాం. ఏప్రిల్ నుంచి పెంచి అధికారంలోకి వచ్చాక ఆ పెంచిన మూడు నెలలు కూడా కలిపి జూలై నెలలో ఏడు వేల ఏడు వేల రూపాయలతో మొదలైంది కార్యక్రమం. మొదటి పెన్షన్, పెంచిన పెన్షన్.
ముప్పై నాలుగు వేల కోట్లు ఈ రాష్ట్రంలో పెన్షన్ల ఖర్చు అవుతా ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత ఉదారంగా పెన్షన్ ఖర్చు పెడుతున్నటువంటి రాష్ట్రం లేదు. అసలు ఈ పెన్షన్ స్కీమ్ మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొదలైంది. మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు అరవై రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ ఇది. ఎనభై మూడులో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు ఈ రోజున నాలుగు వేల రూపాయలకి చేరుకున్న పథకం.
అరవై రూపాయలతో మొదలైన పెన్షన్ పథకం రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశాడు, రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశాడు, నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశాడు. అంటే ఈ పెన్షన్ స్కీమ్ అనేది తెలుగుదేశం పార్టీకి పేటెంట్ రైట్. ఎవరు ఎన్ని ప్రభుత్వాలు ఇచ్చినా వాళ్ళకి అమలు చేసినా మన పార్టీ మన ప్రభుత్వానికి ఒక ప్రత్యేకత ఉంది ఈ పెన్షన్ స్కీమ్.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో తూర్మల్ల గ్రామంలో శ్రీ కొడాలి దశరథ రామయ్య మెమోరియల్ జూనియర్ కళాశాలలో నిరుపయోగంగా ఉన్న ఫర్నిచర్ ను మండల కేంద్రం అమృతలూరు సంతబజార్లోని ఎంఎస్ఆర్ ప్రభుత్వ పాఠశాలకు శుక్రవారం అందజేశారు. ఈ కళాశాల మూతపడి పదిహేనేళ్లు కావస్తుంది. కళాశాల కరస్పాండెంట్ యలమంచి మనోరమ కళాశాలలోని ఫర్నిచర్ పాడైపోతుండడాన్ని గమనించి ఉపయోగపడే విధంగా ఎంఎస్ఆర్ పాఠశాలకు అందించాలన్నారు. ఈ క్రమంలో ఇటీవల ఆమె మరణించడంతో ఆ కళాశాల ప్రతినిధి పర్వతనేని భానుప్రసాద్ పర్యవేక్షణలో మాజీ ఎంపీవీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో విద్యార్థులు కూర్చునే బల్లలు ఏడు, టేబుల్స్ ఒకటి, బీరువా ఒకటి, ర్యాక్ ఒకటి అందజేశారు.
దుర్మెల్ల ఎస్కేడిఆర్ఎం జూనియర్ కాలేజీ వారు ఏడు బల్లలు, ఒక టేబుల్, ఒక బీరువా, ఒక ర్యాకు మరి యలమంచిలి మనోరమ గారు కరస్పాండెంట్గా ఉండగా ఇవ్వమన్నారు. వారి సంవత్సరం కిందట చనిపోవడం జరిగింది. మరి అదే మాట ప్రకారం ఇప్పుడు దాని యొక్క ప్రతినిధి పర్వతనేని భాను ప్రసాద్ గారు ఈరోజు ఈ స్కూల్కి అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు విలువ చేసే మరి ఏడు బెంచీలు, మరి బీరువా, మరి టేబుల్, ఒక ర్యాక్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. దీంతో మరి రెండు రోజుల కిందట అమృతలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో రెండు లక్షల రూపాయలు విలువ చేసే బెంచీలు కానీ, గ్రంథాలయం టేబుల్స్ కానీ, మరి కుర్చీలు కానీ, ల్యాబ్కు సంబంధించిన ఇట్లా ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం కలిపి మరి ఈ స్కూల్లో ఇక్కడ కానీ అక్కడ కానీ రెండు వందల మంది విద్యా కార్యక్రమాలు, ఎందుకంటే ఈ టీచరు హెడ్ మాస్టర్ శోభారాణి గారు దీనికి అన్ని కూడా కొంచెం రంగులు అవన్నీ కూడా ఎంచడం సంతోషకరం. వారి స్కూల్ వారు చేసిన దానికి నేను కూడా మరి చేయాలనే ఉద్దేశంలో వారిని అడిగి కార్యక్రమం చేశాను. దీనికి ఇచ్చిన వారికి, అట్లాగే ఉపాధ్యాయ బృందానికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు. భవిష్యత్తులో ఇంకా పేరెంట్స్తో వారితో కలిసి అవసరమైతే దీన్ని స్కూల్ని మంచి స్థితికి తీసుకెళ్లే విధంగా చూడాలని చూస్తామని కూడా దాన్ని సహకరిస్తామని ఆశిస్తున్నాం.
అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు. మా స్కూల్కి నేను జాయిన్ అయిన తర్వాత చూస్తే చాలా పాతగా ఎప్పుడో పురాతన కాలంలో కట్టించినట్టుగానే ఉంది. అందుకోసం నేను రంగులు వేయించడం జరిగింది. కొంతవరకు.
స్కూల్గా ఈ స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అమర్తలూరు మండలం అనేది మంచి పెద్ద గ్రామము. అదేకాక ఇక్కడ అన్ని వసతులు ఉన్న గ్రామం ఇది. అందుకని చెప్పేసి ఇక్కడ మరి మోడల్ ప్రైమరీ స్కూల్ని ఇచ్చి ఇక్కడ ఐదుగురు టీచర్స్ని ఇచ్చి పిల్లలు కూడా చాలా ఎక్కువ మంది ఇక్కడ చేరటం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఈ ఇప్పుడు వచ్చిన హెచ్ఎం గారు ఈ యొక్క స్కూల్కి రంగులు వేయించడం కానీ, అట్లాగే మరి మొక్కలు కూడా ముందు వరండాలో మొక్కలు అవి నాటించడం కానీ చాలా చక్కగా చేయటం జరిగింది. దానికి తగినట్లుగానే ఈ వీటి యొక్క ఈ చిన్న అభివృద్ధిని చూసి మరి.
ఉమ్. ఉమ్. నేను ఇక్కడ తీసుకుంటాను, తీసుకురా.
మద్యం అవినీతి కేసులో అడ్డంగా బుక్ అవుతున్న మాజీ సీఎం జగన్ రెడ్డి బందిపోట్ల కంటే ప్రమాదకరమైన నరహంతకుడని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ధ్వజమెత్తారు. శుక్రవారం నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కారు వెళ్లడానికి అడ్డం వస్తున్నాయని పేదలు ఇల్లు కూల్చేసిన చరిత్ర కలిగిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఇప్పుడు విగ్రహాల పేరిట రాజకీయం చేయడం దుర్మార్గమన్నారు. పట్టణ అవసరాలకు అనుగుణంగా అందరితో మాట్లాడి మున్సిపల్ అధికారులు గాంధీ విగ్రహం తొలగిస్తే రాద్ధాంతం చేయాలని చూస్తున్నారని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొత్తగా కాంస్య విగ్రహం ఏర్పాటుకు ముందుకు రావడం కూడా అభినందనీయమన్నారు. అందుకు తాను కూడా లక్ష రూపాయలు విరాళంగా ఇస్తానని తెలిపారు.
ఉంది నీ ఆనందం?
ఆనందం బాగానే ఉంది.
ఆ మొదటి రోజు
ఇదే
చంద్రబాబు నాయుడు గారు పంపించారు నీకు పెన్షన్.
అంతే.
చంద్రబాబు గారు నీకు కొండమ్మ గారు
ఆయన అన్నం పెట్టారు,
చంద్రబాబు గారు నీకు పెన్షన్ పంపించారు.
నడిపేది మీరు మాకు అన్నం.
అంటే ఇప్పుడు సంతోషంగా ఉందా నీకు? ఈరోజు గత నాలుగు సంవత్సరాల నుండి భర్త చనిపోయి పెన్షన్ రానటువంటి వాళ్ళకి, మూడు సంవత్సరాల నుండి పెన్షన్ రానటువంటి వాళ్ళకి ఈరోజు వితంతువులకి పెన్షన్ ఇచ్చారు. శ్రావణ శుక్రవారం రోజు ఒకటో తేదీనే కొత్త పెన్షన్లు అందజేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు వితంతు మహిళలు చంద్రబాబు గారికి జేజేలు పలుకుతా ఉన్నారు. గత ప్రభుత్వంలో అర్జీలు పెట్టుకున్నా ఎన్నిసార్లు పెట్టుకున్నా సరే పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు ఈ విధంగా చేయటం దుర్మార్గం. గత ప్రభుత్వంలో పట్టించుకోకపోవడం బాధాకరం. అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కాళ్ళు అరిగిపోయేలాగా చెప్పులు అరిగిపోయేలా తిరిగారు తప్ప ప్రయోజనం లేకుండా పోయింది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆడపడుచుల కన్నీళ్లు తుడవటానికి ఈరోజు ఈ పెన్షన్లు ఇస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అర్హులైన పేదలందరినీ గుర్తించి కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు దరఖాస్తులు పెట్టుకోమన్నాం. కొత్త దరఖాస్తు రే కొత్త రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తాం. ఆ తర్వాత ఆ తర్వాత కొత్త పెన్షన్లు కూడా మళ్ళీ అందజేస్తాం. అట్లాగే మహాత్మా గాంధీ గారి విగ్రహం గురించి రాజకీయం చేస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యే గతంలో ఆయన కారుకి వెళ్ళటానికి అడ్డం వస్తున్నాయని ఇల్లు కూల్చేశాడు. అదే కోర్టు ఆర్డర్ వచ్చిందే మహానుభావుడు అంటే దాన్ని కూడా లెక్క చేయకుండా, పేదలనే కనికరం లేకుండా సురేష్ మహల్ రోడ్ లో కా ఆయన ఇంటికి పోవడానికి రోజు కారుకి అడ్డం వచ్చిందని చెప్పేసి ఇల్లు కూల్చేశాడు. ఈ రోజు పట్టణ అభివృద్ధిలో భాగంగానే ఆర్యవైశ్య నాయకులతోటి వాసవి క్లబ్ వాళ్ళతో మాట్లాడి గాంధీ గారి విగ్రహం వాళ్ళ అనుమతితో తొలగించి భవిష్యత్తులో ఆర్యవైశ్య సంఘం అలాగే మహాత్మా గాంధీ గారి అభిమానులతోటి ఒక కాంస్య విగ్రహం ఒకటి వినుకొండలో ఒక పెద్ద కాంస్య విగ్రహం తొమ్మిది అడుగుల పది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోటి మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం ముందుకు రావటం నేను అభినందిస్తున్నా. దానికి ఆర్యవైశ్య సంఘంతో చెప్తాను, నేను కూడా ఒక లక్ష రూపాయలు విరాళాన్ని ఇస్తున్నా. కాంస్య విగ్రహం లేదు ఈరోజు వినుకొండలో మహాత్మా గాంధీ గారిది. మహాత్మా గాంధీ గారి కాంస్య విగ్రహం చాలా అవసరం. మహానుభావుడు దేశానికే స్వతంత్రం తీసుకొచ్చినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారంటే మా అందరికీ ఎంతో గౌరవం. అందుకే వారి కాంస్య విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్బు, అట్లాగే విశ్వ హిందూ పరిషత్తు వీళ్ళందరి సమన్వయంతో చక్కగా మేము ఎన్డీఏ సహకారం ఇస్తాం, ఎన్డీఏ పార్టీ సహకారం.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి ఎంపీటీసీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికల్లో భాగంగా శుక్రవారం రెండు నామినేషన్లు దాఖలైనట్టు సంబంధిత అధికారి జిల్లా నీటి యాజమాన్య సంస్థ డైరెక్టర్ సిద్ధ లింగమూర్తి పేర్కొన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ మద్దతురాలు కోకా అక్కమ్మ ఎంపీటీసీగా ఎన్నికయ్యారు. ఆమె అనారోగ్యంతో మృతి చెందడంతో వేపకంపల్లి ఎంపీటీసీ స్థానానికి ఉప ఎన్నిక వచ్చింది. ఇందులో భాగంగా శుక్రవారం టీడీపీ మద్దతురాలు బొలినేడి కనకదుర్గ, బుల్నేడి హైమావతి నామినేషన్ వేసినట్లు ఆయన తెలిపారు. అనంతరం సిద్ధలింగమూర్తి మాట్లాడుతూ కారంపూడి మండలంలో ఎంపీటీసీ ఎన్నికకు ఇద్దరు మాత్రమే నామినేషన్ వేయడం జరిగిందని తెలిపారు. వారి వద్ద నుండి నామినేషన్ పత్రాలు స్వీకరించినట్లు తెలియజేశారు.
లో యాగంపల్లి ఎంపీటీసీ కింద మరి గతంలో మరణించిన వారు కింద ఎలక్షన్ రావడం జరిగింది. లో యాగంపల్లి ఎంపీటీసీ కింద మరి గతంలో మరణించిన వారు కింద ఎలక్షన్ రావడం జరిగింది. మన మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆదేశాల మేరకు మరి జరిగింది. ఈ రోజున మంచి రోజుని ప్లస్ మరి మండలంలో యాగంపల్లి అంటే నియోజకవర్గ స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా ఒక గుర్తింపు గ్రామం. మరి ఆ గ్రామం నుంచి కూడా ఒక మెజార్టీ మండలంలో నియోజకవర్గానికి కూడా మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత కూడా ఆ గ్రామం తీసుకుంటుంది. కాబట్టి అందుకే ఆ మండలాన్ని ఆ గ్రామాన్ని కూడా మళ్ళీ శ్రీనివాసరావు గతంలో మండల పార్టీ ప్రెసిడెంట్ చేయడం, పార్టీ సేవలు చేయడానికి గుర్తించి మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆదేశం మేరకు మహిళా కోట ఎంపీటీసీ కాబట్టి వాళ్ళ మిస్సెస్ నిర్ణయించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఎంపీ గారు కూడా మరి శ్రీకృష్ణ గారు ఆదేశం మేరకు కూడా చేయడం జరిగింది. మరి చూస్తే నియోజకవర్గ స్థాయిలో మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారో మరి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ మిగతా మిగతా నియోజకవర్గాన్ని కూడా మా నియోజకవర్గం ముందంజలో ఉంది. మరి మీరు కూడా తెలుసుకోవాల్సిన గ్రామ ప్రజలందరూ కూడా నియోజకవర్గానికి కూడా ఇవాళ మన నియోజకవర్గం మొత్తం ఏడు వందల పద్నాలుగు పెన్షన్ రావడం జరిగింది. మన మండలంలో కూడా నూట పదమూడు పెన్షన్లు, కారుండి మండలంలో నూట పదమూడు పెన్షన్లు విడో పెన్షన్ రావడం జరిగింది. అంటే మిగతా నియోజకవర్గాల కన్నా కూడా మరి మన నియోజకవర్గం కూడా ముందుంటాం. సుపరిపాలన తొలి అడుగు కింద కూడా మరి స్టేట్ లెవెల్లో ఐదో ర్యాంకు ఐదో ర్యాంకు ప్లస్ ఇచ్చిన లక్ష ఒక్క వెయ్యి ఎనిమిది వందల.
నేడు జరగనున్న యాపకంపల్లి ఎంపీటీసీ ప్రాదేశిక నియోజకవర్గానికి వచ్చిన ఉప ఎన్నికల్లో ఇవాళ బల్లేడి కనకదుర్గ వైభవ్ శ్రీనివాసరావు గారు ఎంపీటీసీ యాపకంపల్లికి నామినేషన్ వేయటం, నామినేషన్ కార్యక్రమానికి పెద్దలందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే ముగించారు. యాపకంపల్లి గతంలో క్యాండిడేట్ చనిపోయి చనిపోవడం వల్ల దానికి వచ్చిన ఉప ఎన్నికల్లో ఇవాళ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నియోజకవర్గానికి నామినేషన్గా వల్లేడి శ్రీనివాసరావు దుర్గాదేవి గారు నామినేషన్ వేయడం జరిగింది.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ లో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో మిరియాల వాస్తవులు కీర్తిశేషులు చిత్రాల చెన్నయ్య జ్ఞాపకార్థం నూట యాభై మందికి అన్నప్రసాద భోజనాలు సమర్పించిన వారు చిత్రాల చెన్నకేశ్వరరావు ధర్మపత్ని పద్మావతి, చిత్రాల శ్రీనివాసరావు ధర్మపత్ని పుష్పవతి, మనవడు శివమణి మరియు కుటుంబ సభ్యుల సహకారంతో నూట యాభై మందికి భోజనాలు సహకరించారు.
శ్రీనివాసరావు గారు ధర్మపత్ని పుష్పావతి గారు, మనవడు శివమణి, మిర్యాల గ్రామ వాస్తవ్యులు, కారంపూడి మండలం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వాసవి, జై జై వాసవి, అన్నపూర్ణ మాతాకి జై, అన్నపూర్ణ మాతాకి. చీత్రాల చెన్నయ్య గారి జ్ఞాపకార్థం అన్నప్రసాద భోజనాల కార్యక్రమం. జై జై హనుమాన్. సేవ అన్నప్రసాద మహిళా కమిటీ పర్యవేక్షణలో, ఫౌండర్ బౌర్శెట్టి రామారావు గారి పర్యవేక్షణలో శుక్రవారం రోజు ఫౌండర్ బౌర్శెట్టి రామారావు గారి పర్యవేక్షణలో శుక్రవారం రోజు గాంధీ బొమ్మ సెంటర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఒక నూట యాభై మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమం జరుగుతున్నది. కీర్తిశేషులు చీత్రాల చెన్నయ్య గారి జ్ఞాపకార్థం అన్నప్రసాద భోజనాల కార్యక్రమానికి సహకరించేవారు చీతిరాల చెన్నకేశ్వరరావు గారు, ధర్మపత్ని పద్మావతి గారు, చీతిరాల శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని పుష్పావతి గారు, మనవడు శివమణి, మిరియాల గ్రామ వాస్తవ్యులు, కారంపొడి మండలం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వాసవి, జై జై వాసవి, అన్నపూర్ణ మాతాకి జై, అన్నపూర్ణ మాతాకి జై, జై హనుమాన్, జై జై హనుమాన్.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజు శుక్రవారం శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ నారాయణ సేవ కార్యక్రమంలో కారంపూడి శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ పర్యవేక్షణలో ఫౌండర్.
వినుకొండ మండలం చీకటిపాలెం మోడల్ స్కూల్ సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మూడు లారీలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో ఇద్దరు లారీ డ్రైవర్లు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున ఎదురెదురుగా వస్తున్న రెండు లారీలు మొదట ఢీకొన్నాయి. వాటి వెనుక వైపు నుంచి వేగంగా వస్తున్న మరో లారీ. ఈ ఘటనలో లారీల ముందు భాగం నుజ్జు నుజ్జు అయ్యాయి. స్థానికులు నూట ఎనిమిదికి సమాచారం తెలపడంతో గాయపడిన ఇద్దరు డ్రైవర్లను ఆసుపత్రికి తరలించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.